పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో పర్యటించిన MLA రాజ్ ఠాకూర్ గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తనకు సమాచారం అందించాలని రామగుండం MLA రాజ్ ఠాకూర్ ప్రజలకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అంతర్గం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కింద కింద పడతారు ఇప్పు పోయాను.
కొంచెం వెనకగడ్డ జరిగండి, కొంచెం వెనకగడ్డ జరగండి, అటువా కొంచెం అటువా.
నీకు కెమెరా ఇచ్చిన
అట్లా తీయండి.
తీసుకున్నది గోదారమ్మ.
ఒక్కసారి పట్టుకో, నాకు కొట్టు.
ఓ రాకెట్ రాక.
ఓకే.
చేదే భయ. అవి మన దగ్గర ఉన్నాయి పైపు నిన్నటి.
రాష్ట్రమంతా కురుస్తున్న వర్షాల ప్రభావం ఈరోజు అన్ని ప్రాజెక్టులలో మీరు చూస్తూ ఉన్నారు, వరద బీభత్సం సృష్టిస్తూ ఉంది. కానీ రామగుండం ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఇక్కడ కడెం నుండి దాని ముందు శ్రీరామ్ సాగర్ సంబంధించిన నీళ్లు కూడా అక్కడ పిలుస్తూ ఉంటే ఇక్కడ వస్తూ ఉంటాయి.
అన్న ఇక్కడ అందరు పిచ్చిగా ఉన్నారు, నువ్వు కదిలిస్తాను.
ఇది పూర్తి శాతం నిండి 5 లక్షల క్యూసెక్కులు, నిన్నటి వరకు 6 లక్షల క్యూసెక్కులు, ఈరోజు ఇంట్లో 5 లక్షలు ఉంటే 5 లక్షలు వదులుతూ ఉన్నారు.
అయినా మా రామగుండం ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యలు మేమందరం కూడా వర్షాకాలం వస్తుందన్న భావనతోటి చాలా దాదాపు 2 నెలల ముందు నుంచే శానిటేషన్, కాలువల ఏదైతే దాంట్లో ఉన్నటువంటి సిల్ట్ తీసే కార్యక్రమాలు, తర్వాత గ్రామాలను హెచ్చరించడం, అవన్నీ కూడా తీసుకున్న జాగ్రత్తలు ఈరోజు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సవ్యంగా నీళ్లు కొనసాగుతూ ఉన్నాయి. వాటర్ ఫ్లో కూడా మీరు గోదావరిఖనిలో చూసే ఉంటారు. నేచర్కు వ్యతిరేకమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కట్టి Sundilla barrage reverse pumping water ఉండడం వల్ల ఆ రోజుల్లో ప్రమాదం జరిగింది. ఈరోజు సుందిల్ల గేట్లు లేపి ఉండడం, మేడిగడ్డ పనిచేయకుండా పోవడం, సాఫీగా గంగమ్మ గోదావరి చల్లగా ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది పెట్టుకుంటూ పోతా ఉంది. ఇది శుభ పరిణామం. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ శాసనసభ్యులు, మా మంత్రివర్యులు గౌరవ శ్రీధర్ బాబు గారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి. అదే మాదిరిగా స్వయంగా ముఖ్యమంత్రి గారు, deputy chief minister Bhatti Vikramarka గారు, సంబంధిత ఇతర మంత్రులందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ముంపుకు గురవుతాయని అనుకున్నటువంటి ప్రాంతాలు, చెరువులు, పెద్ద పెద్ద రిజర్వేషన్ ఉన్న ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని జాగ్రత్త పరుస్తూ అవసరం ఉన్న కాడ తగినటువంటి సదుపాయాలు కల్పిస్తూ పోతా ఉంది.
Received 40 rupees on business.
ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజాప్రభుత్వం. ప్రజలందరినీ కూడా ప్రకృతికి సహకరించడానికి, దానితో జాగ్రత్త ఉండడానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. వర్షాకాలంలో ఎవరైతే నీటి ప్రవాహం ఇదివరకు ఉన్నటువంటి ముంపు బాధితున్నారో వారందరూ కూడా జాగ్రత్తగా